క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన టీవీ ప్రేక్షకులకు యేసు క్రీస్తు వారి నామం పేట నా యొక్క శుభములు తెలియచేస్తున్నాను. యేసుతో విజయం అను యొక్క టీవీ కార్యక్రమము మీకు మీ కుటుంబాలకు ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉంది అని ఫోన్ కాల్స్ ద్వారా మరియు వ్యక్తిగతంగా మీరు మాకు తెలియచేసినప్పుడు మేమెంతగానో ప్రభువును స్తుతిస్తున్నాం. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 27వ వచనం. May I request you to turn your Bibles to Jeremiah chapter 32 verse 27. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా అన్న మాట దేవుడైన యెహోవా తెలియచేస్తున్నా. As God says that nothing is impossible to me. నాకు అసాధ్యమైనది ఏదీ లేదు అన్న చక్కని మాట, ఒక ధైర్యముతో కూడిన మాట, మనల్ని బలపరిచే మాట ఈ రోజున మనం వినగలుగుతున్నాం. యిర్మీయా భక్తుడి ద్వారా దేవుడైన యెహోవా చెప్తున్న అద్భుతమైన మాట, ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అన్న మాట మనం ఇక్కడ వింటున్నాం. నిజమే, మనుషుల వల్ల కానిది, ధనవంతుల వల్ల కానిది, డాక్టర్ల వల్ల కానిది, డబ్బు వల్ల కానిది, బంగారం వల్ల కానిది ఈ దేవుడి వల్ల అవుతుంది. ఈ దేవునికి సమస్తము సాధ్యమే. ఈ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఆయన ఎంతైనా శక్తివంతుడు, ఆయన అబద్ధమాడుటకు నరుడు కాదాయన. ఏదో ఒక మాట ఇచ్చి ఆ మాట తప్పుతానికి ఆయన ఒక మనుష్యుడు లాంటి వాడు కాదు, కానీ ఆయన దేవుడు. అందుకనే ఆయన రుజువుపరుచుకుంటానికి ఆయన యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. ఈరోజున ఈ వాక్యం వింటున్న వారు చాలా శ్రద్ధగా వినండి. దేవుడు ఆయన బిడ్డల పట్ల ఎటువంటి కార్యాలు చేస్తూ వస్తున్నారు. ఏ దేవుడైతే ఆయన బిడ్డల పట్ల కార్యం చేస్తున్నారో మన పట్ల, మన జీవితం పట్ల, మన కుటుంబాల్లో, మన యొక్క ఉద్యోగ వ్యాపారాల్లో ఆయన కార్యం చేయడా, మన పట్ల ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అన్న విషయాన్ని మనము తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 25వ వచనం చూద్దాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థన చేయుచు కీర్తనలు పాడుచు నుండిరి. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలించినట్టయితే ఇక్కడ పౌలు అలాగే తన యొక్క శిష్యుడైన శీలా కనబడుతున్నాడు. వీరిద్దరూ కూడా దేవుని యొక్క సువార్తను బోధించేవాళ్ళు, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేవాళ్ళు. అలాగున ప్రకటిస్తూ ఉండగా ఈ యొక్క పౌలును తన యొక్క శిష్యుడైన శీలాను వాళ్ళిద్దరిను తీసుకొచ్చేసి జైల్లో పడేశారు. వాస్తవానికి పౌలు అలాగే శీలా వీళ్ళిద్దరూ చక్కగా సువార్తను ప్రకటించేవాళ్ళు, అనేక మందికి సత్యవార్తను బోధిస్తూ ఉండేవారు. అనేక మందికి లోక రక్షకుడు గురించి, నిజదేవుడు గురించి వీరు బోధిస్తూ వస్తున్నారు. అలాగున బోధ చేస్తూ ఉండగా అనేక మంది ఈ దేవుడి వైపుకి ఆకర్షించబడుతున్నారు. అనేక మంది ఈ యొక్క దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకుంటున్నారు. ఈయన యొక్క ఔన్నత్యాన్ని గురించి వారు తెలుసుకుంటూ వస్తున్నారు. అనేకమైన సూచిక్రియలు, అనేకమైన గొప్ప కార్యాలు, అనేకమైన స్వస్థత కార్యాలు జరుగుతూ ఉండగా కొంతమంది బంట్రోట్లు వచ్చి పౌలును అలాగే తన శిష్యుడైన శీలాను వీళ్ళిద్దరిను తీసుకెళ్ళి జైల్లో పడేశారు. ఏం పాపం చేశారని పౌలును శీలను జైల్లో పడేశారు? సువార్త ప్రకటిస్తుంది తప్ప, దేవుడి గురించి బోధిస్తుంది తప్ప అని పౌలు శీల ఆ యొక్క జైల్లో కూర్చుని బాధపడుతున్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి, అది జైల్. అటువంటి యొక్క ఆ యొక్క స్థలములో వాళ్ళు ఖైదీలుగా ఉన్నప్పుడు ఒక చెరసాలలో వాళ్ళను ఉంచారు. చెరసాల అంటే దాన్ని జైలు అంటారు. అంటే అది ఈ రోజులాగా చక్కగా వెలుగుకరంగా ఉండేది కాదండి. పూర్వకాలంలో ఆ యొక్క సమయంలో అపోస్తుడైన పౌలును ఆ యొక్క చెరసాలలో ఉంచినప్పుడు ఆ చెరసాలలో మనుషులు ఎవరు ఉండలేరట. అంత క్రూరాతి క్రూరముగా రోమీయులు యొక్క పరిపాలనలో జైళ్ళు ఉంటూ ఉండేవి. ఆ యొక్క జైలు లోపలికి వెళ్తే కటిక చీకటి ఉంటుంది లోపల. లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి వస్తుంది చాలా అరుదు. మరి వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఉండవు, అక్కడ గాలి సరిగ్గా ఆడదు, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. భోజనం కూడా బహు హీనాతి హీనంగా, బహు ఇబ్బందికరంగా ఉంటుంది. బహు దయనీయమైన పరిస్థితిలో అపోస్తుడైన పౌలు చెరసాలలో ఉంచబడ్డాడు. అంతేకాకుండా పౌలును వాళ్ళు గొలుసులతో బంధించినట్టుగా కూడా మనం చూడగలము. కేవలము గొలుసులతో బంధించి వదిలేశారంటే వాటికి పెద్ద పెద్ద గుండులు పెట్టారు. ఏమండి, అపోస్తుడైన పౌలు ఏమైనా పెద్ద గజ దొంగ, ఏదన్నా దుర్మార్గ పని చేశాడా, ఎవరినన్నా చంపేశాడా, ఎవరినన్నా హత్య చేశాడా, ఎవరినన్నా ఇబ్బంది పెడుతున్నారా అంటే ఎలాంటి తప్పు చేయలేదు. కానీ తాను చేసిన తప్పిదం ఏంటంటే సువార్త ప్రకటిస్తాం. సువార్త ప్రకటిస్తాం తప్ప అంటే తప్పు కానే కాదు. కానీ ఆ రోజున ఆ యొక్క రాజు దగ్గరున్న ఆ యొక్క సైనికులు, భటులు వీళ్ళందరూ కూడా సువార్త ప్రకటిస్తున్న పౌలును తీసుకెళ్ళి జైల్లో పడేశారు. పౌలుని ఇప్పుడు పెద్ద పెద్ద గొలుసులతో బంధించారు. పెద్ద పెద్ద గుండులు, అంటే ఇంతింత లావు బాల్ లాంటివి ఇనప గుండులను వారి యొక్క కాళ్ళకు పెట్టారు. అంటే పౌలు ఎక్కడికి పడితే అక్కడ నడుస్తానికి లేదు. క్రూరంగా ఉంది ఆ రోజు పరిస్థితి. అటువంటి సమయంలో మరి పౌలు అలాగే తన శిష్యుడైన శీలా చేస్తున్న పని ఏంటి? వాళ్ళు జైల్లో పడుకోలేదు, వారు జైల్లో ఏడవలేదు, వాళ్ళు జైల్లో కృంగిపోలేదు, వాళ్ళు ఏమీ చేయటలేదు. కానీ పాటలతో ప్రార్థించగా చెరసాల పునాదులు కదలించబడినవి. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీవు కూడా శోధనలో ఉన్నావా? నీవు కూడా ఇబ్బందిలో ఉన్నావా? నీవు అనారోగ్యతలో ఉన్నావా? అప్పుల బాధతో సతమతమవుతున్నట్టయితే ఈరోజు నువ్వు ఏడవలసిన అవసరం లేదు. ఈరోజు నువ్వు కృంగవలసిన అవసరం లేదు. ఈరోజు నువ్వు నిద్ర మానవలసిన అవసరం లేదు. నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, నీ కన్నీరు దేవుని యొక్క పాద సన్నిధికి చేరింది. దేవుడు నీకు జవాబిస్తాడు. అయితే నీవు కూడా అపోస్తుడైన పౌలులాగా ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో గోజాడాలి, దేవుణ్ణి బ్రతిమలాడాలి. అలాగున బ్రతిమలాడిన పౌలును శీల యొక్క ప్రార్థన దేవుడు విని చెరసాల పునాదులు కదిలించి ఆ చెరసాలను కదిలించేశాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు! ఏమండి, చరిత్రలో ఎప్పుడైనా సరే చెరసాల పునాదులు కదిలించబడినట్టుగా మనం చూడగలమా? లేనే లేదు. కానీ అపోస్తుడైన పౌలు యొక్క జీవితంలో దేవుడు చేశాడు. మనము వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? Is there anything impossible to this great God? ఈ దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఈ రోజున ఈ వాక్యం వింటున్న వాళ్ళు నీ కుటుంబంలో జరగాల్సిన శుభకార్యాలు జరగటం లేదు. ఎంతో కష్టపడుతున్నావు, ఎన్నో స్థలాలు, ఎన్నో ఊర్లు, ఎన్నో మ్యాట్రిమోనీస్ తిరిగావు, కానీ నీ బిడ్డలకు సంబంధాలు కుదరట్లేదు. ఏడుస్తున్నావేమో, ధైర్యంతో ప్రార్థన చేయి. దేవుడు అద్భుతమైన రీతిలో శుభకార్యాలు జరిగించబోతున్నాడు. ఒకవేళ పెండ్లయింది కానీ వారికి గర్భఫలం లేదు, బిడ్డలు పుట్టరన్నారు, డాక్టర్స్ కూడా వాళ్ళ వల్ల కాదన్నారు అని అంటారేమో. ఈ దేవుడు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగల సమర్థుడు. ఈయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఏది కూడా ఆయనకి కష్టము కాదు, సమస్తం ఆయనకు సాధ్యమవుతుంది. ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. ఒకవేళ మనము ఎవరన్నా మనిషిని నమ్మి వారి మీద ఆశలు పెట్టుకుని, వారి మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఆ యొక్క సమయము, ఆ రోజు, ఆ గడియ వచ్చేదాకా ఎదురు చూసి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యో నేను మీకు సహాయం చేద్దాం అనుకున్నానండి, కానీ అనుకోకుండా డబ్బులు చేతికి అందలేదండి అంటూ ఉంటారు మనుషులు.
మనుషులు మాట తప్పుతూ ఉంటారు, మనుషులు చేస్తా అని చేయరు, కానీ ఈ దేవుడు అలా కాదండి. ఆయన మాట తప్పని దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నవాడు, నీకు సహాయము చేయగల సమర్థుడు. కొన్ని రోజుల క్రితం ఒక సహోదరుడు ఫోన్ చేశానా, నేను మంచి స్థలంలో నేను జాబ్ చేస్తున్నాను, నా యజమానుడు నా ద్వారా ఎంతో పని చేయించుకుంటున్నాడు, ఎంతో లబ్ధి పొందుతున్నాడు, కానీ ఏ రోజున నన్ను అభినందించడన్నా, ఏ రోజు నన్ను సంతోషపరచడన్నా, నా జీతం పెంచడు, ఎంతో పని చేస్తున్నప్పటికీ నేనేం చేయటం లేదంటాడన్నా, నాకు ఈ జాబ్ సాటిస్ఫాక్షన్ లేదన్నా, నాకు ఇంకా వేరొక పరిస్థితి లేదన్నా, నాకు మంచి జాబ్ కోసం ప్రార్థన చేయన్నా అని అంటూ మొదలుపెట్టాడు. అటువంటి వారు ఈ రోజున ఉన్నట్టయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఒక సామాన్యమైన ఉద్యోగంలో, ఒక ఆర్డినరీ జాబ్లో, ఒక ప్రైవేట్ జాబ్లో నువ్వు మగ్గిపోతున్నట్టయితే, నువ్వు నలిగిపోతున్నట్టయితే ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు అద్భుతమైన గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నాడు. ఆమేన్ చెప్దారి. దేవుడు నీకు గొప్ప ఉద్యోగాన్ని ఇస్తున్నాడు. నీ చదువుకు తగిన ఉద్యోగాన్ని ఆయన ఇవ్వబోతున్నాడు. నీవు నమ్మగలవా? Can you believe this? నువ్వు నమ్మగలిగితే ఈ రోజున దేవుడు అద్భుతం చేస్తున్నాడు. నీ పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. యెహోవా నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నాకు అసాధ్యమైనది ఏది లేదు అని యెహోవా దేవుడు చెప్తున్నాడు. అటువంటి దేవుడి దగ్గర నువ్వు అడగాలి కదా. చెరసాల పునాదులే కదిలించిన దేవుడు నీ కుటుంబంలో ఉన్న శ్రమలను కదిలించడా? నీ కుటుంబంలో ఉన్న అప్పుల బాధను కదిలించడా? నీ కుటుంబంలో ఉన్న సమస్యలను కదిలించడా? నీ యొక్క కోర్టు సమస్యలను కదిలించడా? నీకున్న ప్రతి ఒక్క అనారోగ్యతను ఆయన స్వస్థపరచడా? ఎందుకో విసిగిపోతూ ఉంటారు, ఎందుకో వేసారిపోతూ ఉంటారు చాలామంది. మాకిక అవదండి, మా వల్ల కాదండి, మాకు ఆస్తి రాదండి, ఇక మా జీవితం ఇంతేనండి, మా నాన్నగారు మార్చబడరండి, మా అమ్మగారు మార్చబడరండి, ఇక మా జీవితాలు ఇంతేనండి అని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ రోజున వాక్యం వింటున్న వారు అటువంటి వారు ఉన్నట్టయితే ఈ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ దేవుడు గొప్ప దేవుడు, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఆయన నీ జీవితంలో అద్భుతం చేయగల సమర్థుడు. మీకు తెలీదు బ్రదర్, మా బ్రతుకులు మా జీవితాలు మీకు తెలీదు. చాలా ఇబ్బందులు నడుస్తున్నాం, చాలా శ్రమలు గుండా నడుస్తున్నాం, మాకు ఇక దిక్కుతోచని పరిస్థితి అంటారేమో. ఈ రోజున ఏ ఆశ లేని వారికి, నిరాశతో ఉన్నవారికి ఒకే ఒక ఆశ, అదే యేసుక్రీస్తు మహాప్రభువారు. ఆయన మన జీవితంలో ఉండాలి. ఏం తప్పు చేశాడనండి పౌలు గారిని జైల్లో పెట్టారు. ఏ ఒక్క తప్పు చేయని ఆ యొక్క పౌలును తీసుకెళ్ళి చెరసాల్లో పెట్టినప్పుడు తాను కూడా ఏడవాలి కదా నీలాగా, తాను కూడా కృంగిపోవాలి కదా, తాను కూడా కన్నీరు మున్నీరై ఏడవాలి కదా, పౌలు కన్నీరికి కూడా ఆనకట్టలు లేకుండా పోవాలి కదా. కానీ పౌలు ఏడవలేదండి. పౌలు ఏడుస్తూ తన యొక్క శిష్యుడైన శీలను కూడా, రే నువ్వు కూడా ఏడువు, నేను ఏడుస్తాను, మన జీవితం ఏంటే ఇంకా మనం ఈ యొక్క చెరసాల్లో మగ్గిపోవాల్సిందే అని అనుకోలేదు పౌలు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఆ రోజున పౌలు ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ ఉండగా చెరసాల పునాదులు కదిలించబడినాయి. పైపెచ్చు ఆ యొక్క చెరసాల్లో ఉన్న పెద్ద పెద్ద గజ దొంగలే కానీ, భయంకరమైన హత్యలు, మానభంగాలు చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, అటువంటి వారందరూ కూడా మార్చబడటం మొదలుపెట్టారు. ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీ జీవితంలో ఇక జరగదనుకుంటున్న కార్యాన్ని దేవుడు చేస్తానంటున్నాడు. నీ బిడ్డలు మారరు అనుకుంటున్నావేమో, ఈ దేవుడు మారుస్తారు. మా ఆస్తి తగాదాలన్నీ కోర్టులో ఉన్నాయి అంటారేమో, ఈ రోజున దేవుడు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? నేను చేయగలనది నన్ను అడగండి, నన్ను అడుగుడి, అడగండి, అడుగుడి మీకు ఇయ్యబడును అంటున్నాడు. ఆయన సన్నిధిలో మనము అడగాలి, ఆయన్ను బ్రతిమలు ఆడుకోవాలి. పౌలు శీల ఆ యొక్క చెరసాల్లో పాటలతో ప్రార్థన చేయగా దేవుడు అద్భుతమైన రీతిలో స్పందించాడు. ఏ దేవుడైతే పౌలు శీలాను కనికరించి కాపాడి విడుదల చేశాడో, ఆ దేవుడు ఈ రోజున నీ యొక్క ఇంటిలో, ఈ యొక్క స్థలములో, నీవు ఉన్న చోటుని ఆయన ప్రత్యక్షమవుతాడు. నిన్ను చూస్తానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ కన్నీరు తుడుస్తానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ బిడ్డలను మారుస్తానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ భర్తను మారుస్తానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ భర్తను త్రాగుడు అనే వ్యసనం నుంచి ఆయన విడిపిస్తానంటున్నారు. కానీ ఈ రోజు నువ్వు అడగాలి కదా. ఈ రోజున నీ జీవితంలో జరగని మేలును గురించి నువ్వు ఏడుస్తున్నావేమో, జరగని కార్యం గురించి నువ్వు ఏడుస్తున్నావేమో, నీకున్న అనారోగ్యతను బట్టి ఏడుస్తున్నావేమో, నీ బిడ్డల వివాహాల నిమిత్తం నువ్వు ఏడుస్తున్నావేమో, నీ బిడ్డల మార్పు కోసం నువ్వు ఏడుస్తున్నావేమో, వారి భవిష్యత్తును గురించి నువ్వు ఏడుస్తున్నావేమో. ఈ రోజున దేవుడు వాక్యం నీతోనే చాలా సూటిగా మాట్లాడుతుంది. నేను నీకున్నాను. I'm there to help you. నేను నీకు సహాయము చేస్తాను అంటున్నాడు. సహాయము చేసే దేవుడు మనతో ఉన్నప్పుడు, సహాయము చేసే దేవుడు మన మధ్యలో ఉన్నప్పుడు నువ్వు నిస్సహాయంగా కూర్చోవలసిన అవసరం లేదు, నిద్రమాని ఏడవలసిన అవసరం లేదు. ఈ రోజునే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాకు అసాధ్యమైంది ఏదీ లేదు, నేను చేస్తాను ఆ కార్యాన్ని అంటున్నారు. ఎంతో కాలం అయిపోయింది, విసిగి వేసారిపోయావేమో, కన్నీరు మున్నీర ఏడుస్తున్నావేమో, ఇక ఆ పని జరగదు, ఆ లోను శాంక్షన్ అవ్వదు, ఆ డబ్బులు రావు, ఆ పెండింగ్ అమౌంట్ రాదు అని ఏడుస్తున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నాకు అసాధ్యమైంది ఏదీ లేదు, నేను నీకు సహాయం చేస్తాను యెహోవా దేవుడు చెప్తూ ఉండగా నువ్వు అధైర్యపడతావెందుకు? నువ్వు కృంగిపోతావెందుకు? నువ్వు ఏడుస్తున్నావెందుకు? నువ్వు బాధపడుతున్నావెందుకు? ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. తల్ల వంచండి. పౌలుకు సహాయము చేసిన దేవుడు, పౌలును విడిపించిన దేవుడు, అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యపరిచిన దేవుడు నీ జీవితంలో మేలు చేస్తానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను అభివృద్ధి పరుస్తానికి ఇష్టపడుతున్నాడు. నీ జీవితంలో ఒక గొప్ప కార్యము చేస్తానికి ఇష్టపడుతున్నాడు ఆయన. మహాగణుడా, మా గొప్ప దేవా, ఈ రోజున ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించినందుకు మీకు వందనాలు. ప్రభువా, మా యొక్క జీవితాల్లో అసాధ్యం అనుకున్నవి మీరు సాధ్యపరుస్తారు కదా తండ్రి. మా వల్ల కానివి మీరు చేస్తారు కదా తండ్రి. అపోస్తుడైన పౌలు యొక్క జీవితంలో నాయన తన్ను చెరసాల్లో పెట్టినప్పుడు మీ అద్భుతమైన మహాశక్తిని పంపించి చెరసాల పునాదులు కదిలించారు నాయన. పౌలును శీలను విడిపించారు నాయన. ఎలాగైతే పౌలును శీలను మీరు విడిపించారో అలాగే ఈరోజు నీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రజలను మీరు దర్శించండి. వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క అనారోగ్యత, అప్పుల బాధ, ఆర్థిక సమస్యలు, అలాగే కుటుంబ సమస్యలతో నలిగిపోతున్న వారిని మీరు దర్శించి ఒక్కసారి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ యొక్క వాక్కు వినుటతోడనే వారి యొక్క జీవితాల్లో అద్భుతం జరుగుతానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, అనేక మంది అనారోగ్యంతో ఫోన్ కాల్స్ చేస్తున్నారు నాయన. బిడ్డలను మీరు స్వస్థపరచండి, మీ సాక్షిగా నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, చాలామంది తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డలకు వివాహాలు జరగటలేదని బాధపడుతున్నారు నాయన. వారి గృహాల్లో శుభకార్యం జరిగించండి. అలాగే బిడ్డలు లేని వారికి సంతానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. భార్యాభర్తలకు ఐక్యత, కుటుంబంలో సంతోష సమాధానాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజున ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. అనేక వేల మందికి ఆశీర్వాదకరంగా ఉన్న ఈ యొక్క టీవీ పరిచర్యను ప్రోత్సహిస్తున్న బిడ్డలను కూడా మీరు ప్రత్యేకంగా దీవించమని యేసు నామముపేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.